వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఇలాంటి వీడియోస్ చేయడానికి చాలా రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేసి మా టీంని సపోర్ట్ చేయండి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయడానికి మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది.
వేక్ఫిట్ ఈ పేరు మనందరికీ బాగా తెలుసు కదా, ముఖ్యంగా Mattresses కోసం. ఆన్లైన్లో డైరెక్ట్ టు కస్టమర్, అంటే మధ్యలో ఎవరూ లేకుండా నేరుగా కస్టమర్లకే అమ్మే అతిపెద్ద సక్సెస్ స్టోరీలలో ఒకటి. ఇప్పుడు అదే వేక్ఫిట్ స్టాక్ మార్కెట్లోకొచ్చేస్తోంది. చాలామంది ఈ ipo కోసం ఎదురుచూస్తున్నారు. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మొదలవుతుంది. అదేంటంటే, బ్రాండ్ చాలా పెద్దది, సేల్సేమో రాకెట్ వేగంతో దూసుకుపోతున్నాయి. అంతా బానే ఉంది, కానీ లాభాలెక్కడా? అసలు లాభాలు వస్తున్నాయా? మరి లాభాలు సరిగ్గా లేని కంపెనీలో మనం డబ్బులు పెట్టొచ్చా? ఒకవేళ పెట్టినా Listing Gains ఏమన్నా వస్తాయా? లేదా లాంగ్ టర్మ్ కోసం హోల్డ్ చేయొచ్చా? ఈ ప్రశ్నలన్నింటికి సమాధానాలు ఈ విశ్లేషణలో మనం తెలుసుకుందాం. సరే, ముందుగా ఈ ipo యొక్క బేసిక్ డీటెయిల్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. ఓకే, డీటెయిల్స్ చూస్తే బిడ్డింగ్ Dates డిసెంబర్ 8 నుంచి 10 వరకు. Price Band వచ్చేసి ఒక్కో షేర్కి 185 రూపాయల నుండి 195 రూపాయల మధ్య ఉంటుంది. Lot Size 76 షేర్లు. అంటే మనం అప్లై చెయ్యాలి అంటే మినిమం ఇన్వెస్ట్మెంట్ 14,060 రూపాయలు అవుతుంది. ఇక Issue Size చూస్తే అందులో ఫ్రెష్ ఇష్యూ ఉంది, ఆఫర్ ఫర్ సేల్ కూడా ఉంది. ఫ్రెష్ ఇష్యూ అంటే ఆ డబ్బులు కంపెనీ డెవలప్మెంట్ కోసం వెళ్తాయి. ఆఫర్ ఫర్ సేల్ అంటే ఆ డబ్బులు పాత ఇన్వెస్టర్లకు వెళ్తాయి, కంపెనీకి కాదు. సరే, ఇప్పుడు అసలీ కంపెనీకున్న బలాలేంటి, ఎందుకింత హైప్ ఉంది అనే విషయాలు చూద్దాం. మొదటిది, ఇంకా చెప్పాలంటే అతిపెద్ద బలం, వాళ్ల రెవెన్యూ గ్రోత్. ఇక్కడ చూడండి, 24.87%. ఇది వాళ్ల కాంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్. అంటే ప్రతి ఏటా వాళ్ల ఆదాయం సుమారుగా ఇంత శాతం పెరుగుతూ వస్తోందన్నమాట. ఇది చాలా ఇంప్రెసివ్ గ్రోత్. ఇక రెండో బలం వాళ్ల బిజినెస్ మోడల్. వాళ్లది ఒక ఫుల్ స్టాక్ లేదా వర్టికలీ ఇంటిగ్రేటెడ్ మోడల్. సింపుల్గా చెప్పాలంటే ప్రోడక్ట్ ఐడియా దగ్గర్నుంచి దాన్ని తయారు చేయడం, డెలివరీ చేయడం, అమ్మడం, ఇలా అన్నీ వాళ్లే చూసుకుంటారు. దీనివల్ల క్వాలిటీ వాళ్ల కంట్రోల్లో ఉంటుంది, కస్టమర్ ఎక్స్పీరియన్స్ కూడా బాగుంటుంది. ఇది వాళ్లకు మార్కెట్లో ఒక పెద్ద ప్లస్ పాయింట్. ఇప్పుడు ఇది చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ల డబ్బులు ఎక్కడ్నుంచి వస్తున్నాయో ఇక్కడ క్లియర్గా ఉంది. దాదాపు 60% పైగా కేవలం మ్యాట్రెస్ల అమ్మకాల నుంచే వస్తోంది. ఇదొక రకంగా వాళ్ల బలం, ఎందుకంటే ఆ కేటగిరీలో వాళ్ళు స్ట్రాంగ్. కానీ ఇదే వాళ్లకు అతిపెద్ద రిస్క్ కూడా. అదెలాగో మనం ముందు ముందు చూద్దాం.
ఇంకో బలమేంటంటే వాళ్ళెప్పుడూ కొత్త కొత్త ప్రోడక్ట్స్ని లాంచ్ చేస్తూనే ఉంటారు. ఫైనాన్షియల్ ఇయర్ 24లో 2300 పైగా కొత్త ఐటమ్స్ లాంచ్ చేస్తే, ఫైనాన్షియల్ ఇయర్ 25లో ఆ నంబర్ 3000 దాటింది. ఎస్కేయు అంటే సింపుల్గా ఒక కొత్త వెరైటీ ప్రోడక్ట్ అనుకోండి. అంటే మార్కెట్కి తగ్గట్టు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ కస్టమర్స్ని అట్రాక్ట్ చేస్తూనే ఉన్నారన్నమాట.
సరే, ఇప్పటిదాకా బలాలు చూశాం కదా. కానీ ప్రతి నాణ్యానికి రెండో వైపున్నట్టు ఈ కంపెనీలో కూడా కొన్ని risks, రెడ్ ఫ్లాగ్స్ ఉన్నాయి. ప్రతి ఇన్వెస్టర్ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలివి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇదే అతి పెద్ద రెడ్ ఫ్లాగ్. మనం మొదట్లో అనుకున్న పాయింట్. సేల్స్ ఏమో పెరుగుతున్నాయి, కానీ లాభాలు లేవు. ఈ చార్ట్ చూడండి. ఫినాన్షియల్ ఇయర్ 23లో ఏకంగా 145 కోట్ల నష్టం. ఆ తర్వాత నష్టం తగ్గినా ఫినాన్షియల్ ఇయర్ 25లో, అంటే లేటెస్ట్గా, కేవలం 35 కోట్ల చిన్న ప్రాఫిట్ చూపించారు. ఇంత పెద్ద కంపెనీకి ఇది చాలా చిన్న మొత్తం. అసలు ఈ ప్రాఫిట్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నదే ఇక్కడ పెద్ద ప్రశ్నే.
మనం ఇందాక బలాలు మాట్లాడేటప్పుడు అనుకున్నాం కదా, మ్యాట్రెస్ల మీదే ఎక్కువ ఆధారపడటం ఒక రిస్క్ అని. అదే ఇది. వాళ్ల రెవెన్యూలో 60% పైగా ఒకే కేటగిరీ నుంచొస్తుంది. ఆ కేటగిరీలోనేమో స్లీప్ వెల్, డ్యూరోఫ్లెక్స్ లాంటి ఎన్నో ఏళ్లుగా మార్కెట్లో పాతుకుపోయిన పెద్ద పెద్ద ప్లేయర్స్ ఉన్నారు. వాళ్లతో పోటీ పడటమంటే మాటలు కాదు.
ఇంకో రిస్క్ ఏంటంటే వాళ్ల అమ్మకాల్లో 57%, అంటే సగానికి పైగా వాళ్ల స్వంత వెబ్సైట్, స్టోర్ల నుంచే వస్తోంది. ఇది ఒక రకంగా మంచిదే, మార్జిన్స్ బావుంటాయి. కానీ దీనిపైనే ఇంతలా ఆధారపడటం కత్తిమీద సాములాంటిది. అనుకోకుండా వెబ్సైట్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా లేదా డెలివరీలో ఇబ్బందులొచ్చినా సేల్స్ మీద చాలా పెద్ద దెబ్బ పడుతుంది.
ఇవి కాకుండా ఇంకొన్ని risks కూడా ఉన్నాయి. వాళ్ళు వాడే రా మెటీరియల్స్, అంటే ముడి పదార్థాలు, ఎక్కువగా చైనా, వియత్నాం లాంటి దేశాల నుంచి తెచ్చుకుంటారు. సో ఆ ధరలు పెరిగితే వీళ్ల లాభాలు తగ్గిపోతాయి. దీనికి తోడు కంపెనీ మీద కొన్ని లీగల్ కేసులు, ట్యాక్స్ సంబంధిత కేసులు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా మనం గమనించాలి.
సరే, risks చూశాం కదా, ఇప్పుడు క్విక్గా Financials అంటే అంకెల సంగతేంటో చూద్దాం. అసలు ఈ ఐపీఓకి వాళ్లు పెట్టిన ధర కరెక్టేనా కాదా అనేది కూడా అర్థం చేసుకుందాం.
Financials చూస్తే మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న కథే మళ్లీ కనిపిస్తోంది. రెవెన్యూ గ్రోత్ చాలా బాగుంది, కానీ ప్రాఫిటబిలిటీ చాలా వీక్గా ఉంది. చూడండి, PAT margin, return on equity రెండూ నెగటివ్లో ఉన్నాయి. అంటే పెట్టిన పెట్టుబడికి ఇంకా రాబడి రావట్లేదు. ఒక్కటే పాజిటివ్ విషయమేంటంటే అప్పులు కంట్రోల్లోనే ఉన్నాయి. Debt to equity ratio 0.53, ఇది రీజనబుల్.
ఇక valuation విషయానికొస్తే, అంటే కంపెనీకి కట్టిన వెల, 185-195 రూపాయల Price Band దగ్గర valuation కొంచెం ఖరీదుగా, అంటే ప్రీమియంగా అనిపిస్తోంది. ఎందుకంటే లాభాలు ఇంకా సరిగ్గా లేని కంపెనీకి ఇంత valuation ఇవ్వడం అంటే భవిష్యత్తులో ఇది చాలా పెద్దగా ఎదుగుతుందని మార్కెట్ నమ్ముతోందన్నమాట. ఇది ఒక రకంగా గ్యాంబుల్ లాంటిదే. ఇలాంటి గ్రోత్ స్టాక్స్లో ఇది కామనే అయినా రిస్క్ అయితే ఉంది.
ఇప్పుడు ఈ పాయింట్ మనలాంటి రీటైల్ ఇన్వెస్టర్లకు చాలా ముఖ్యం. మొత్తం ఐపీఓలో మన కోసం కేటాయించింది కేవలం 10% షేర్లు మాత్రమే. 75% పెద్ద పెద్ద సంస్థలకు వెళ్ళిపోతుంది. అంటే దీనికి డిమాండ్ ఎక్కువగా ఉంటే ఓవర్ సబ్స్క్రైబ్ అయ్యి మనకి allotment దొరకడం చాలా కష్టమవుతుంది.
సరే, ఇన్ని బలాలు, బలహీనతలు, అంకెలు చూసిన తర్వాత అసలు ఈ ఐపీఓకి అప్లై చెయ్యాలా వద్దా? మన ఫైనల్ వర్డిక్ట్ ఏంటి?
ఫైనల్ డెసిజన్ తీసుకునే ముందు షార్ట్ టర్మ్ సంగతేంటో చూద్దాం. దానికి మనకు హెల్ప్ అయ్యేది గ్రే మార్కెట్ ప్రీమియం, అంటే GMP. ఇది మార్కెట్లో ఈ ఐపీఓకి ఎంత డిమాండ్ ఉందో చెప్పే ఒక ఇండికేటర్. ప్రస్తుతానికి దీని GMP 36 రూపాయలుగా నడుస్తోంది.
36 GMP అంటే ఏమిటి? అప్పర్ Price Band 195 మీద లెక్కిస్తే సుమారుగా 18.5% లిస్టింగ్ గెయిన్ వచ్చే అవకాశం ఉందని ఇది సూచిస్తోంది. అయితే ఇది కేవలం ఒక అంచనా మాత్రమే, గ్యారంటీ కాదు. లిస్టింగ్ రోజున మార్కెట్ ఎలా ఉంటుందనే దానిపై ఇది పూర్తిగా ఆధారపడి ఉంటుంది.
సో ఫైనల్ వర్డిక్ట్ ఏంటంటే, అది మన గోల్ మీద ఆధారపడి ఉంటుంది. మనం Listing Gains కోసం అప్లై చేస్తున్నామా లేక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్నామా అనే దాన్ని బట్టి డెసిషన్ మారుతుంది. Listing Gains కోసమైతే సమాధానం అవును, కానీ మోడరేట్ గెయిన్స్ అని చెప్పొచ్చు. అదే లాంగ్ టర్మ్ కోసమైతే సమాధానం జాగ్రత్తగా ఉండాలి.
చివరగా మా అభిప్రాయమేంటంటే, కేవలం Listing Gains కోసం కొంత రిస్క్ తీసుకోగలిగితే ఒక చిన్న allotment కోసం, అంటే ఒక లాట్కి అప్లై చేయొచ్చు. కానీ దీన్ని కొని చాలా కాలం పాటు ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం కొంచెం ఆగడం మంచిది. రాబోయే 2-3 సంవత్సరాల్లో కంపెనీ లాభాలు నిలకడగా సంపాదిస్తుందా లేదా అనేది చూసిన తర్వాతే లాంగ్ టర్మ్ డెసిజన్ తీసుకోవాలి.
సో చివరిగా ఒకే ఒక్క ప్రశ్న మిగిలి ఉంది. వేక్ఫిట్కి ఉన్న ఇంత బలమైన బ్రాండ్, ఈ గ్రోత్ చివరకు వాళ్ళని స్థిరమైన లాభాల బాట పట్టిస్తాయా, లేక ఇది కేవలం ఒక హైప్ మాత్రమేనా? ఈ ప్రశ్నకు సమాధానం కాలమే చెప్పాలి. అదండి Wakefit IPO గురించిన పూర్తి విశ్లేషణ. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ విశ్లేషణ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని IPO reviews, ఫైనాన్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. చూసినందుకు ధన్యవాదాలు.